నంద్యాల శ్రీకోట సుంకుల పరమేశ్వరి దేవి అమ్మవారికి అంగరంగ వైభవంగా బోనాల పండగ. నంద్యాల శ్రీకోట సుంకుల పరమేశ్వరి దేవి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అమ్మవారికి బోనాల పండుగను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముందుగా అమ్మవారికి పాలాభిషేకాలు నిర్వహించారు. ఆ తర్వాత బోనాలు ఘనంగా నిర్వహించారు. ఉప్పరిపేటలో ప్రతి సంవత్సరం బోనాల పండుగ అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగిందని, అమ్మవారికి చల్లముద్ద సమర్పించడం జరుగుతుందని, పిల్లలకు పెద్దలకు తట్టు రాకుండా ఉండడానికి అమ్మవారికి సమర్పించడం జరుగుతుందని, అదేవిధంగా రైతులు సుఖ సంతోషాలతో పంటలు బాగా పండాలని ప్రతి ఏటా బోనాల పండుగ నిర్వహించడం జరుగుతుందన్నారు. బోనాలను డప్పు వాయిద్యాల మధ్య ఊరేగించారు. అమ్మవారికి బోనాలు నైవేద్యాలు సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని, పట్టణ ప్రజలు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుతూ ప్రతి ఏడాది పండుగ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దేవాలయ కమిటీకి సభ్యులు పసుపులేటి నారాయణ, సూరిశెట్టి వెంకటేశ్వరరావు, చౌడబైన సుబ్బరాయుగు, వెంకటేశ్వర శ్రీనివాసులు, చంటి సత్యం మరియు ప్రజలు పాల్గొంటారు. అనంతరం చల్లముద్ద ప్రసాద రూపంలో భక్తాదులకు పంపిణీ చేయడం జరిగింది.
మా కోట సుంకులమ్మ ఉప్పరిపేట కోట సుంకులమ్మ చల్ల ప్రతి సంవత్సరం చల్లముద్ద వేస్తాం. సామాన్య పంట పోయినాక వర్షాలు పడాలని, రైతులంతా బాగుండాలని ఇది చేస్తాం. ఏమి ఇవి జొన్నలు, బియ్యము, పాలు, పెరుగు డబ్బులు పిచ్చుకొని ఇవి పండుగ చేస్తాం.
చలికాలం పోయిన వెంటనే ఋతువు మారినప్పుడు ప్రజలకు, చిన్నపిల్లలకు అందరికీ తట్టు వస్తుంది. ఈ చల్లముద్ద చేయడం వల్ల తట్టు సైన్స్ సైన్స్ ప్రకారము తట్టు అనేది చల్లదనం వల్ల పోతుంది అని చెప్పేసి అమ్మవారికి చల్లముద్ద చేసి చేస్తూ ఉంటాము ప్రతి సంవత్సరం ఉగాది ముందు. ఈ చల్లముద్దకు ఉప్పరిపేట, తర్వాత దేవులంపేట, గుడిపాటిగడ్డ, నంద్యాలలో ఉండే ప్రతి ఒక్కరు సహకారం చేస్తూ ఉంటారు. కొన్ని వేల మంది భక్తులు వచ్చి అమ్మవారి ప్రసాదం స్వీకరిస్తారు. దీనికి ఉప్పరిపేట ప్రజలు ఎక్కువగా పాల్గొని వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తారు. ఇది ఈ కార్యక్రమం వల్ల వీధిలో చల్లదనం అనేది ఏర్పడడం వల్ల పిల్లలకు తట్టు అనేది నివారింపబడతారు. దీనికి ముస్లిం సోదరులు కూడా సహకరిస్తూ ఉంటారు దీనికి. అందుకు దేవాలయ కమిటీ ద్వారా అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము.